అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభో నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. శ్రీమాత్రే నమః. ఆశ్వయుజ మాసం వచ్చింది, ఆనందమే ఆనందం. కారణం మన ముందుకు అమ్మ రావడమే. ప్రజలకు ఆనందం అనుభూతి. అమ్మ గుర్తుకు రావడానికి కారణమైనటువంటి మాసం ఆశ్వయుజ మాసం. అమ్మ అంటే జగన్మాత, ముగ్గురమ్మల తల్లి, అమ్మలగన్న అమ్మ, ఆ నవదుర్గ స్వరూపిణి అమ్మవారు. ప్రారంభం ఆశ్వయుజ మాస ప్రారంభంతోనే అమ్మలగన్న అమ్మను గుర్తుకు చేసుకోవడం చాలా మంచిది. ఈ సృష్టిలో ప్రతి కదలికకు అమ్మయే కారణం. గాలి, నీరు, నిప్పు, ఈ సృష్టి మొత్తం అమ్మ నిర్మితమే, మానవ నిర్మితం కానే కాదు. ఆ శక్తి మహేశ్వర శక్తి, పరాశక్తి. అటువంటి అమ్మవారిని ఈ నవరాత్రి పర్వదినాల్లో కొలడం మనం చేసుకున్నటువంటి అదృష్టం, మనం చేసుకున్న భాగ్యం. దుర్గా సప్త శ్లోకంలో చెప్పినటువంటిది పఠిస్తే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. అమ్మవారి శక్తి లేకుంటే ఎవరు ఏమి చేయలేరు. స్వయాన శివుడు కూడా ఏమి చేయలేడు. శివుని యొక్క శక్తి స్వరూపమే దుర్గా అమ్మవారు. ఎవరు చెప్పారు? శంకరాచార్యులు స్వయాన చెప్పాడు, దుర్గా అమ్మవారి శక్తి స్వరూపమే శివుడు అని. అంటే అమ్మవారిని నమస్కరిస్తే అందరికీ నమస్కరించినట్టే. ఒకవేళ సాయంకాల సంధ్యా సమయంలో, రాత్రి సమయాల్లో అమ్మవారిని నమస్కరిస్తే మనం తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ నశిస్తాయి అని చెప్పి మత్స్య పురాణం, పురాణాల్లో మత్స్య పురాణం ఉంది, మత్స్య పురాణంలో స్వయాన చే చేర్చడం జరిగింది. ఈ ఆశ్వయుజ మాసంలో అంటే ప్రారంభ రోజుల్లో శుక్లపక్ష పాటిమి హస్తా నక్షత్రం ఎప్పుడైతే వస్తుందో అప్పటి నుండి ఈ దేవీ పూజ నవరాత్రోత్సవాలు జరగబోతుంటాయి. అంటే అమ్మవారు మొదటి మూడు రోజులు Durga Mata గా, రెండవ మూడు రోజులు లక్ష్మీమాతగా, మూడవ మూడు రోజులు సరస్వతీమాతగా దర్శిస్తుంది.
అమ్మవారి కొలవడం, అమ్మవారి ఆలయాలు సందర్శించడం, మొత్తం పూర్తి తాపత్రయమంతా అమ్మవారి నామస్మరణ చేయడం, అమ్మవారి రూపం ధరించడం, అమ్మ తప్ప నాకు ఎవరూ కనబడరు అని చెప్పి అమ్మవారిని తొమ్మిది రోజులు పూర్తిగా కొలిస్తే గనక, పూర్తిగా ప్రార్థిస్తే గనక మనకు ఆరోగ్యము, సిరి సంపదలు, జ్ఞానం పొందుతాయి. ఎక్కడికైనా దూసుకెళ్తాం, మన వెనకాల అమ్మవారు ఉంటుంది, అమ్మ ఉంటుంది. కావున మంచి అవకాశం ఆశ్వయుజ మాస ప్రారంభం నుండి పూర్తిగా నవరాత్రోత్సవాల్లో అమ్మవారి స్మరించుకోవడం, అమ్మవారి ఆలయాలు సందర్శించుకోవడం, ఈ విధంగా చేయడం వల్ల అమ్మ యొక్క చల్లని చూపులకు మనం కారణమవుతాం, పాత్రం అవుతాం. ఆ తర్వాత అమ్మవారి రూపమే కొన్ని ప్రాంతాలు తెలంగాణ ప్రాంతంలో bathukammaగా కొలుస్తున్నారు. పూల పండుగ, ఆనందమే ఆనందం. ఇంటి ఆడపడుచులందరూ సాయంకాలం పూట పూల వనంతో ఉండినటువంటి వాకిళ్లలో bathukammaను పేర్చి ఆడుతారు, పాడుతారు. నోటిని తీపిగా సత్తులంటారు, పిండి పొడులంటారు, రకరకాలుగా నోరు తీపి చేసుకొని ఇంటికి వస్తారు. ఈ విధంగా కొన్ని ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆచార సాంప్రదాయాలు. ఇక కొన్ని ప్రాంతాల్లో కొంతమంది అమ్మవారి దీక్షగా ఉండడం జరిగింది. అమ్మవారి దీక్షగా అమ్మవారికి ఇష్టమైనటువంటి ఎరుపు వస్త్రాలు ధరించుకోవడం, అమ్మవారి రూపుగా అమ్మవారి ఆలయంలో ఉండడం, ఉపవాస దీక్షలు పాటించడం ఉండడం వల్ల ఆరోగ్యము, ఆనందము, సిరి సంపదలు వాటిపై వారిపైన అమ్మవారు ప్రేమ కటాక్షాలు చూపిస్తాయని కూడా చెప్పడం జరుగుతున్నది. ఈ విధంగా మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందాం. చక్కని తల్లి ఒడిలో మనం బిడ్డ గడిపినట్టు అమ్మవారి ఒడిలో మనం పది రోజులు తొమ్మిది రాత్రులు గడిపే అవకాశం వచ్చిన దాన్ని మనం అందరం కూడా సద్వినియోగం చేసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఎవరైనా ఉంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ మిత్రులు షేర్ చేయండి. ఇలాంటి మంచి ఆధ్యాత్మికమైన వీడియోలను మరిన్ని పొందండి. మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి.